ఇప్పుడు రమేష్ గానికి పది ఎకరాలు కల్టివేటర్ కొట్టి వచ్చిన, అది పైసలు ఇస్తలేడు. ఆయన పైసలు పైసలు అడుగుతా అంటే నువ్వు ఎందుకు వద్దంటున్నావు?
ఏ పైసలు లేవు, పైసలు లేవు,
మరి పైసలు ఎందుకు అడగకంటున్నావు?
పైసలు పైసలు ఎందుకు అడగకంటున్నావు?
వాని పైసలు ఉందా?
ఏం లేదు, ఏం లేదు.
మీ ఇద్దరికి ఏమైనా ఉన్నదా? ఏం లేనిది ఆడ నీ ఇంటికి వచ్చి ఎందుకు కూర్చుంటాను నేను పోగానే?
ఏం నీకు ఎరకనే
ఈ షేన్లో పోనీ ఆడు ఇంటికి ఎందుకు వస్తున్నాడు?
నాకెరక ఊకోలకున్నది నీకున్నదా నాకున్నదా?
ఫోన్ బాగా మాట్లాడుతున్నావు.
నా ఫోన్ లేదు,
వాడు షేన్లో ఉండి నీకు ఫోన్ అన బిజీ వస్తుంది.
నేను నేను ఫోన్ చేసినా ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ వస్తుంది. ఫోన్తో మాట్లాడుతున్నావు అంతగానో
ఊళ్ళేరే
మన నామగానే వాడు ఫోన్ చేసిండు, ఫోన్ చేస్తే బిజీ వస్తుంది నీ ఫోను,
పోలేరు. వీడియో కాల్ చేసినా, ఆడియో కాల్ చేసినా, వాట్సాప్ కాల్ చేసినా ఇంకే ఫోన్ చేయాలి?
బిజీ మొత్తం బిజీ.
గాలి రావన్నా?
గాలి రావాలి.
గాలి రావాలి. రమేష్ గారు ఎందుకు వస్తాను నీ ఇంటికి?
నువ్వు ఎందుకు అడగకమంటున్నావు పైసలు? ఫస్ట్ అది చెప్పు.
బీరువా తాళం నాకు ఎందుకు ఇస్తలేవు?
నీ దగ్గర నేను పెరుగుతాను
నా దగ్గర ఏడుంది?
ఇప్పుడు ఇచ్చినావు, ఇప్పుడు
ఇయ్యలేనాయే
ఇలాంటి ఇప్పుడు ఇచ్చినావు నువ్వు, నిన్న మొన్న దాకా నీ దగ్గర ఎందుకు పెట్టుకున్నావు?
ఇచ్చినావు, నిన్న మొన్నటి దాకా నిన్న పెట్టుకున్నావు.
పెట్టుకుంటే మరి నేను ఇయ్యలేనాయే.
బీరువాల రెండు లక్షలు తెచ్చిపెట్టిన, లెక్క చెప్పమంటే చెప్తలేదు. అలా యాభై వేలు తక్కువ వస్తుంది.
యాభై వేలు ఏం చేసినావు? ఓలకి ఇచ్చినావు?
యాభై వేలు లోన్కి ఇచ్చినావు నువ్వు, ఇంకా యాభై వేలు ఏవి?
రమేష్ అది రమేష్ అది
రమేష్కి ఇచ్చింది అంటే రమేష్కి
అంటే రమేష్ ఎందుకు ఇచ్చినావు నువ్వు?
అంతే అర్థమైపోయింది.
అడిగిండి ఇచ్చిన
అడిగింది ఇచ్చినావు, గానికి ఎట్లా ఇస్తావు నువ్వు? నేను చేసుకుంటాడు
చేస్తాను.
చేసుకోలేడు, ఎందుకు ఇచ్చినావు నువ్వు? మరి నా మౌనికి అడిగిస్తా అని అడగరాలేదు, నా మౌనికి అడుగు మరి అనరాలేదా?
లాంటి అంటే బీరువతాళం నీ దగ్గర ఉంటే మొగను అనుకుంటున్నావు నువ్వు?
అంటే మీ కాదు కాదు అది రాజ్యం అనుకుంటుంది ఇక కదా, ఇల్లు మొత్తం నాదే ఇక.
అంటే ఇప్పుడు నా ఇల్లుని ముంచిపోదాం అనుకుంటున్నావు నువ్వు. ఇప్పుడు నీ వల్ల పది ఎకరాలు అమ్మన్నా, ట్రాక్టర్ అమ్మన్నా, లేకపోతే నేను చచ్చిపోవన్నా? ఏదైనా మందాయి ఏదైనా మందాయి
ట్రాక్టర్ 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 ట్రాక్టర్.
ట్రాక్టర్ అమ్మితే నువ్వు పని చేయవు, రమేష్ అంతా మాత్రం మాట్లాడే పని చేయవు.
ట్రాక్టర్ అమ్ము కానీ వీడు బంద్ చేయడు, వీడు మాత్రం బంద్ చేయడు, మాట్లాడు బంద్ బంద్ చేయడు. ఫోన్ చేయరా నువ్వు? ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఇప్పుడు ఫోన్ చేయి
రమేష్ ఫోన్ చేస్తావు, రమేష్ ఫోన్ చేస్తాను నువ్వు కరెక్ట్ అవుతుంది. ఇంట్లో అడుగు పెడితే నరికేస్తా డైరెక్ట్.
ఇదిగోల నుంచి. ఓకే, వెరీ గుడ్. చల్
ఇప్పుడే రోడ్డు మీద చెప్తున్నా, ఇంట్లో అడుగు పెట్టినావు అనుకో నరుకుతా. కలాస్ గంతే గంతే ఇక.
నీ ఇంటికైనా కానీ నీ ఫోన్లో ఫోన్ చేసి మాట్లాడతావా ఏమంటావా నీ ఇష్టం ఇక.
ఓకే రైట్. చాలా విక్రమ్ మనం ఆంజనేయ.